Shri Katragadda audios, door number 14-164, Pedapadu, West Godavari district, Andhra Pradesh, South India, pin code 534437. Atmakuru Ramakrishna గారు, సాహిత్యాంజలి. మీ అవ్యక్తం దీర్ఘ కవిత పఠించి నిక్షిప్తం చేయగలిగాను. జీవితాన్నిచ్చిన జనకుని మననం చేసుకోగలగడం ఓ అపూర్వానుభూతి. బ్రతుకున్న తల్లిదండ్రుల్ని రోసే సామాజిక వాతావరణంలో మీరు మహోద్రేకంగా జీవితాంతం మీ జనకుణ్ణి జీవింపజేయ సాహసించిన ప్రతిన ఓ మానవతా మాతృక. మీ కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ. అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. అవ్యక్తం, a long poem by Atmakuru Ramakrishna. Cell 9493405152. Email atmakuru.ramakrishna@gmail.com. Jnanpith award గ్రహీత doctor C Narayana Reddy, ex MP, MA PhD DLitt, అధ్యక్షులు, Telangana Saraswata Parishad, Tilak road, Hyderabad 500001. అభినందనలు శ్రీ ఆత్మకూరు రామకృష్ణ గారికి. మీరు రచించిన ఈ అవ్యక్తం అనే స్మృతి కావ్యం అందింది, సంతోషం. నాన్న వియోగాన్ని మీరు కవిత్వీకరించిన తీరు ప్రశంసనీయంగా ఉంది. నాన్న మీ ఉన్నతి కోసం చేసిన త్యాగాలను మీరు హృదయ ద్రావకంగా ఉల్లేఖించినారు. మీ కవితా రచనా చతురతకు ఈ మొత్తం కావ్యం ఉదాహరణ పాత్రంగా ఉంది. మీ ప్రగాఢ కవితా రచనా చణతకు నా ఆర్థిక అభినందనలు. ఉంటాను. మీ doctor C Narayana Reddy, Hyderabad, 27 April 2016. మాకినీడి Surya Bhaskar, కవి, విమర్శకులు, కథకులు, చిత్రకారులు, బాల సాహిత్య స్రష్ట, కళా విమర్శకులు, విద్యావేత్త, వక్త. కాకినాడ, అవ్యక్తమే కానీ సువ్యక్తం, అవ్యక్తం. ఒక దీర్ఘ కవిత, ఒక స్మృతి కావ్యం. కలరవాలు వచన కవితా సంపుటి ప్రచురించి, తుఫాను రాత్రిని దీర్ఘ కవితగా వెలయించి, వికల కూచితం అనే కలం వినిపించిన కవి హృదయాన్ని ఆవిష్కరించిన శ్రీ ఆత్మకూరు రామకృష్ణ గారు రాసిన మరో దీర్ఘ కవిత. చనిపోయిన తండ్రి గారి స్మృతుల భారం తగ్గించుకుందుకు రాసిన ఎలిజీ. కాదేది కవిత కనర్హం అని ఆధునిక తెలుగు కవిత్వంలో కుక్కపిల్ల, సబ్బు బిళ్ళ, అగ్గి పుల్ల, తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం వంటివి కూడా కవితా వస్తువులయ్యాయి. ఈ వస్తువులతో కథలు కూడా వచ్చాయి. అనాదిగా బాగా నలిగిన వస్తువులు కొన్ని ఉన్నాయి. బాల్యం, వెన్నెల, జ్ఞాపకాలు, తల్లి వంటివి. తల్లి అమ్మ మీద కవిత్వం ఎంత వచ్చిందో అంచనాకే అందనిది. కవైన ప్రతివాడు అమ్మను గురించి రాయకుండా కవి కాలేడన్నంత కవిత్వం వచ్చింది. అయితే తల్లి తర్వాత పూజనీయ స్థానంలో ఉన్నవాడు నాన్న. నాన్న కవితా వస్తువుగా ఎందుకో కొరరాని వాడయ్యాడు. ఆకాశంలో సగానికి ప్రాతినిధ్యం వహించిన అమ్మ మీద అంత కవిత్వం వస్తే పూర్తి ఆకాశానికి ప్రాతినిధ్యం వహించిన తండ్రి మీద ఎంత కవిత్వం వచ్చుండాలి? కానీ అది జరగలేదు. సుమారు ఒక 15 ఏళ్ల క్రితం నుంచి మాత్రమే తండ్రి ఒక కవితా వస్తువయ్యాడు. అయితే నెమ్మది నెమ్మదిగా తండ్రి రూపం ఆధునిక కవిత్వానికి సమగ్రంగా చిక్కబడింది. జన్మకి క్షేత్రం తల్లి అయితే తండ్రి బీజం. తల్లి అపర ప్రేమమూర్తిలా కనబడుతుంది. నిజానికి ప్రకృతే ఆ సదుపాయాన్ని తల్లికి కలుగజేసింది. పాలిచ్చి లాలించే తత్వం తండ్రి దగ్గరికి వచ్చేసరికి అతనిది పాలించి లాలించే తత్వం. ఇద్దరూ లాలిస్తారు. తల్లి కడుపు నింపడం ద్వారా లాలిస్తుంది, తండ్రి పాలించడం ద్వారా, అంటే అధికారం ప్రదర్శించడం ద్వారా లాలిస్తాడు. తల్లి లాలన గులాబీ అయితే తండ్రి లాలన దాని నంటి ఉన్న ముళ్ళు. తల్లి లాలన జిలేబీ అయితే దాని తీపిని ఇనుమడించడానికి కలిపే చిటికెడు ఉప్పు లాంటిది తండ్రి లాలన. తల్లి బాహాటంగా ప్రదర్శించగల దాన్ని తండ్రి ప్రదర్శించలేడు. ఆయన ప్రేమ తీపిలో కొంచెం క్రమశిక్షణ అనే కాఠిన్యత లవణం చేరి ఉంటుంది.
అటువంటి తండ్రి 20వ శతాబ్ది ముగింపు దశాబ్దిలో కానీ కవితా వస్తువు కాలేకపోయాడు. 21వ శతాబ్ది నుంచి పుంజుకున్నాడు. జనవరి 2006లో నాయన అనే కవితా సంకలనం వచ్చింది. అన్వర్ సంపాదకత్వం వహించారు. 234 మంది కవులు తమ తండ్రులతోటి అనుబంధాల్ని, అనుభూతుల్ని, ఆప్యాయతల్ని, ఆత్మీయతల్ని కవిత్వీకరించారు. నిజానికి అన్వర్ 812 కవితలను సేకరించారు, కానీ సంకలించలేకపోయారు. 1997, 2005 సంవత్సరాల మధ్యకాలంలో పత్రికల్లోనూ సంకలనాల్లోనూ వచ్చిన కవితలే ఇవన్నీ. తండ్రి ప్రేమను గుర్తు చేసుకుని మరీ కీర్తించాయి. తరువాత 4 ఏళ్లకి డాక్టర్ ద్వానాశాస్త్రి గారి సంపాదకత్వంలో 60 కవితలతో నాన్న సంకలింపబడ్డాడు. 2005 నవంబరులో తోటకూర వెంకట నారాయణ గారు పితృదేవోభవ శీర్షికతో వెలువరించిన 43 కవితల సంపుటిలో అధికం అనేక సందర్భాల్లో తన తండ్రి గారి స్మృతులను కవిత్వీకరించినవే. ఇలా నాన్న జ్ఞాపకాలతో సంకలనాలు వస్తున్న నేపథ్యంలోంచే నాన్న సైకిలును మినహాయిస్తే దీర్ఘ కవితలు కూడా రానారంభించాయి. 1995 సెప్టెంబర్లో సతీష్ చందర్ రాసిన నాన్న సైకిలు అనే చిరు దీర్ఘ కవితను కంజిర చిన్న బులెటిన్గా ప్రచురించింది. మార్చి 2004లో ఎలికట్టె శంకర్రావు తన నాయన జ్ఞాపకాలను తెలంగాణ యాసలో యాది దీర్ఘ కవితగా ప్రచురించారు. 2005 అక్టోబరులో వచ్చిన ఎస్ఆర్ పృథ్వీ నాన్న జ్ఞాపకాలు 2010లో రెండో ముద్రణకు కూడా నోచుకుంది. సెప్టెంబర్ 2013లో డాక్టర్ గోటం స్వామి కనుపాపల తోటమాలి పేర తన తండ్రి గారి జ్ఞాపకాలను స్మృతి కావ్యంగా సంతరించారు. ఎప్పుడు వచ్చిందో గుర్తులేదు కానీ డాక్టర్ బేరం సుందర్రావు గారు father is an unsung hero అని ఒక దీర్ఘ కవితను ప్రచురించారు. దీనికంతకే కొనసాగింపుగా ఇప్పుడు 2016లో ఆత్మకూరు రామకృష్ణ గారు అవ్యక్తం పేర చనిపోయిన తన తండ్రి గారి జ్ఞాపకాలను తిరిగి రాని బంధం కోసం అంటూ దీర్ఘ కవితగా పలవరిస్తున్నారు. తెలుగులో ఇప్పటికే ఎన్నో ఎలిజీలు వచ్చాయి.
తండ్రి స్మృతుల నేపథ్యంతో కూడా. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో సహా లబ్ధ ప్రతిష్ఠులైన కవులు, కవయిత్రులు వందలాదిగా స్మృతి కవితలు రాశారు. ఎందరు చేపట్టిన వస్తువును తిరిగి మరల తీసుకోవడానికి ఎంత దమ్ముండాలంటారు? అయితే ఒకటి, ఇష్టుల ప్రియతముల మరణం కలిగించే దుఃఖం ఎవరిది వారిదే. ఎవరి తండ్రి వారికే తండ్రి. ఆ తండ్రులతో ఎవరి అనుభవాలు వారివి, ఎవరి స్మృతులు వారివి, ఎవరి అనుభూతులు వారివి. అవి పూర్తిగా వైయక్తికం. అందువల్లనే ఇంతకు ముందు ఎంతమంది రాసినా, జ్ఞాపకాల వస్తువు ఎంతగా నలిగినా కవులు ఎలిజీలను మళ్లీ మళ్లీ రాస్తూనే ఉన్నారు. జీవన సేద్యంలో ఇన్నాళ్లు తోడుగా నిలిచిన నాన్న ఇక లేడన్న దుఃఖంతో విరిగిన కవి హృదయం వర్షించిన తండ్రి జ్ఞాపకాలే ఈ అవ్యక్తం దీర్ఘ కవితగా రూపొంది ఆ తండ్రి స్మృతికే అంకితం అయింది. నాన్నను కోల్పోయిన బాధ అవ్యక్తమనో, నాన్న స్మృతులు అవ్యక్తమనో ఒక భావం మనసులో కదలాడగా ఈ దీర్ఘ కవితకి అవ్యక్తం అన్న పేరుంచారు రామకృష్ణ. కానీ అత్యద్భుతంగా తన స్మృతులను, స్మృతుల నేపథ్యాలను సువ్యక్తం చేశారు. ఇది అవ్యక్తం కాదు, సువ్యక్తం. నాన్న స్మృతుల్లోకి ఎగబ్రాకిన అనుభవాలు ఈ దీర్ఘ కవితకు లోగోగా ఉంచిన చిత్రంలోనూ సువ్యక్తం చేశారు. విరిసిన కమలంలా పెద్ద చెయ్యి, నాన్న చెయ్యి, ఆ కరతలం మీదకి ఎగబ్రాకుతున్నట్టుగా ఉన్న పిల్ల చేతులు రామకృష్ణ గారి మనస్థితిని సువ్యక్తం చేస్తూ శూన్యంలో పడిపోయాం అంటూ మొదలవుతుంది దీర్ఘ కవిత. కుటుంబంలో ఏ ఒక్కరు తప్పుకున్నా ఆ మేరకు శూన్యం మిగిలిన సభ్యులకు బాగా గోచరమవుతుంది. అందున కుటుంబ యజమాని తండ్రి మరణిస్తే కనబడే వెలితి నిజంగానే అవ్యక్తం. అయినా అటువంటి అవ్యక్తాన్ని సరైన పద చిత్రాలతో, భావచిత్రణతో, వివిధ రకాలైన కవితా సామాగ్రితో సువ్యక్తం చేశారు కవి. కలిగిన కడలంత శోకానికి అక్షర రూపం, నాన్న స్మృతులకు నీరాజనం పట్టిన అగరు ధూపం ఈ దీర్ఘ కవిత. దుఃఖంలో పెగలదు గొంతు, దాన్ని వర్ణించే క్రమం చూడండి. దుఃఖం కంఠనాళాల్ని పట్టి మదగజ పాదమై పీడిస్తుంటే ఆ బాధకు తాళలేని గొంతు కుంచించుకుపోతుంది. మదించిన ఏనుగంత భారమై కర్కశ పాదంతో దుఃఖం తొక్కబడుతూ ఉంటే కుంచించుకుపోయిన గొంతు ఎలా పెగులుతుంది?
ఇటువంటి పోలికల్ని, వర్ణనల్ని ఇంతవరకు ఎవరూ ప్రయోగించిన గుర్తు లేదు. రామకృష్ణ తన మౌలిక దుఃఖానుభూతుల్ని కొత్త వర్ణనలతో, కొత్త ఉపమలతో, క్రొంగొత్త రూపకాలతో రూపించారు. అక్షరాల్లో తన పితృవియోగ దుఃఖాన్ని నిరూపించారు. అంతర రహస్య తంత్రి బంధం ముడివిప్పారు. ఆకలిగొన్న కడుపుకు అన్నం మీరయ్యారు, ఏడ్చిన వేళ ఓదార్పు చేయి మీరయ్యారు, అధైర్యపడ్డ గుండెకు దెటవు మీరయ్యారు. ఈ అయోమయ జగత్తులో అన్నీ మీరై మము నడిపిన మార్గదర్శి. దిక్కు తోతని ఆత్మలను పాపలను చేసి బోతల స్వర్గాన్ని చూపేవారు తండ్రులంటూ కొత్త నిర్వచనాన్నిచ్చిన కవి ఆ తండ్రి ఎలా తమను నడిపారో చెబుతారు. అటువంటి మార్గదర్శకుడే పోతే నాన్న అన్న మాటే తారక మంత్రంగా జపిస్తూ, నేడు మీ నీడలా మేమున్నాం, ఇలా మిగిలాం, మీరు లేక నిలువలేక విలవిల్లాడుతున్నాం అంటారు. మీరు కూర్చుని కనిపించే వరండా బోసిపోయింది, కళ్ళ తప్పిన మా ముఖాల అంటూ తండ్రి స్మృతులతో మమేకమవుతారు. జ్ఞాపకాలంటేనే ఒక నాస్టాల్జియా, అందులోనూ స్మృతులంటే మరీను. అటువంటి నాస్టాల్జియాకు ఒక ఉదాహరణగా నిలుస్తాయి ఈ పంక్తులు. ఓళ్ల నుండి పిల్లలు ఎప్పుడొస్తారా అని మా రాకకై నిరీక్షించే మీరు మేమంతా ఎంతగా ఎదురు చూసినా వెనుదిరిగి చూడరాని ప్రయాణం కట్టారు నాన్నా అంటారు. ఈ దీర్ఘ కవితలో అక్షరాక్షరంలో ఆర్తి ఘనీభవనమై కనబడుతుంది. నా ముందున్న అద్దంలోని మీ రూపాన్నని మీ ప్రతిరూపంగా నేను అద్దానికి ఇటుగా నిల్చున్నానని ఆ దీన వదనం, మమ్ము మేము కోల్పోయిన భావానిది. కంటి ముందు తిరుగాడే మీరు ఇక లేరన్న స్పృహ మనస్సును తొలుస్తోంది ఉలిలా నానా అంటూ ఆక్రోశించే హృదయోద్విగ్నత అవుతారు కవి. మనసు మూల్గింది పదే పదే, నిట్టూర్పుల నిప్పుల కొలిమినే రాజేస్తున్నవి లోలోన, జవసత్వాలను కృంగదీస్తున్నది ఎన్నాళ్లకు ఇన్నేళ్లకు మీపై తగని ప్రేమన్నదని తొలిసారి తెలిసిందంటారు. తగని తరగని ప్రేమ ఉన్నందువల్లనే తండ్రి గారి స్మృతులను ఎలిజీగా సంతరిస్తూ దీర్ఘ కవిత రాశారు. రాయగలిగారు రామకృష్ణ గారు. అందుకెంతైనా అభినందనీయులైన. నడక తండ్రులందరూ నేర్పేదే, నేర్పకపోయినా చంటి బిడ్డకు అలవోకగా వచ్చేదే. కానీ నడత పనిపెట్టి జాగరూకతతో మప్పితే గాని రాదు. చక్కని నడతను నేర్పేవాడే తండ్రి అనిపించుకోవడానికి అర్హుడు. అటువంటి అర్హులైన పితరులు కవిగారి తండ్రి. వేలు పట్టి నడక నేర్పావు, మంచి మంచి కథలు కబుర్లు చెప్పి నడత నేర్పావు, మీ రెక్కల కష్టంతో మమ్ము పెంచి పోషించావు, మా నవ్వుల పువ్వులు తుంచక చూసి మురిసిన తోటమాలివి నీవంటూ తన తండ్రి గారికి కితాబిస్తారు. ఊహకందని వర్తమానంలో బాల్యం పునాదులపై భవిష్యత్తు సుందర స్వప్నాలెన్నో కన్న వాస్తు శిల్పిగా తండ్రి గారిని శ్లాఘిస్తారు. జాతీయాలని సామెతలని సహజంగా అమరిపోయేలా కవితలో భాగంగా కూర్చడం రామకృష్ణ గారి కళానికో అలవోకతనం. నిలుచున్న చోటనే సుఖశాంతులు వెదకిన అన్వేషివి అంటూ పరువెత్తి పాలు తాగని నైజాన్ని ధ్వనిమయంగా చెబుతారు. పరుగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగటం మేలు అన్న ఆరోక్తిని గడుసుగా వాడుకున్న తీరు ద్యోతకమవుతుంది. ఈ కవి తన భావాన్ని ఉదాత్తపరుస్తూ హృదయంగా వెలువరించగల నేర్పరి. విత్తనానికి మళ్ళీ మిమ్ము భూమిలోన ఉంచాం, మీ భావాలు మాలో వృక్షాలై ఫలిస్తున్నాయంటూ ఫలాలిస్తున్నాయంటూ నేల తల్లి స్వార్థం ఎరుగని చర్యలకు మీ కండల సౌరును అర్పణం గావించారా నాన్న అని కన్నీరు మున్నీరవుతారు. శోక తరగల కల్లోల కడలి అవుతారు. దిగమింగలేని దుఃఖాన్ని అక్షరాక్షరంలో చొప్పించిన వైనం అమోఘం. పల్లె జీవన సౌందర్యం మీ జీవిత సౌరభమై పరిమళించింది. మట్టిని ప్రేమించిన కర్షకుడా, కన్న బిడ్డల పరిష్వాంగాన్నే కాదని తుది శ్వాసను విడిచి ఆ మట్టినే అమాంతంగా కావిలించుకున్నావా? మమతల కన్నా మట్టే శాశ్వతమని తెలిపావు నాన్న అంటారు. చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటనలను, సందర్భాలను వివరిస్తూ వాటిని తండ్రి గారి స్మృతికి అనుసంధానిస్తూ రాయడం చూస్తాం. చిన్నప్పుడు తాను ఆత్మకూరు బస్టాండులో తప్పిపోయినప్పుడు తల్లిని ఓదారుస్తూ ఇంటికెళ్ళి వెంకయ్య వారికి చెబదాం పదన్నార్ట తండ్రి గారు. ఆ జ్ఞాపకాన్ని స్మరించుకుంటూ, నేడు మీరు తప్పిపోయారు, విశ్వాత్మ అనుసంధానంలో మమ్ము వీడిన మీకై ఈనాడు ఏ వెంకయ్యకు మొరలిడినా ఫలమేమి నాన్నా అంటూ వెక్కి వెక్కేడుస్తారు కవి. పరిచర్యలు చేయకపోగా విశ్రాంతికి దూరం చేశాము, ఆ అలసటంతా నేడు తీర్చుకుంటున్నావా నాన్నా?
అంటూ దీర్ఘంగా నిద్రపోతున్న తండ్రిని తట్టి మరీ అడుగుతారు. ప్రతి స్టాంజాలోనూ నాన్నాతో అంతమయ్యే రెండు పంక్తులు భావాన్ని ఒక పతాక స్థాయికి తీసుకెళ్లడం గమనార్హం. ఇదో శిల్పాంశమై ఈ దీర్ఘ కవితలో అందగించింది. వారసత్వం ఊరకై పోదు. కొడుకుగా వారసత్వాన్ని తీసుకున్నారు. తీసుకుని రాసినదే ఈ కవిత. అంటే రామకృష్ణ కవిగా తన వారసత్వాన్ని తండ్రి నుంచే అందిపుచ్చుకున్నారు అనుకుంటాం. ఎవడు చదువుతాడురా నీ పిచ్చి రాతలు, ఆరోగ్యం జాగ్రత్త అన్నావు. నన్ను నాన్న మాట వినని వాణ్ణి చేశావు. అయినా పనిలో పట్టుబట్టడంలో నేను మీ కొడుకునే నాన్న అంటూ గమ్మత్తుగా గడుసుగా తాను ఏ వారసత్వాన్ని అందిపుచ్చుకున్నది చమత్కారంగా వివరిస్తారు. జీవితంలోని ప్రతి విజయాన్ని, ప్రతి మంచిని తండ్రి గారి హెచ్చరికల నుంచి సాధించినట్లుగా చెబుతూ తన పితృణాన్ని అద్భుతంగా తీర్చుకున్నారు రామకృష్ణ. తండ్రి గారి నోటి తిట్టు తమ ప్రగతికి మెట్టుగా భావిస్తూ భవిష్యత్తుపై భయాన్ని, భయం బ్రతికిస్తుందని కష్టాలను పాఠాలుగా బోధించావు. గడ్డు అనుభవాలకు నియంతవై అడ్డుగా నిలిచావు. ఎన్నాళ్ల ఆటుపోట్ల జీవితంలో ఎక్కట్ల కడగండ్లను అంతా నీవై దిగమింగిన మా పాలిటి నీలకంఠుడువు కదా అంటారు. ఆఖరుకు చిత్ర కళాకారుడిగా కవిగా రూపొందిన తన పుట్టుకకు కూడా తండ్రి గారి ఈప్సితమే కారణమని నమ్ముతారు. మీ యవ్వనాన ఏ అద్భుత కళా సృష్టిలో చూచి చకితులై మయ బ్రహ్మను పుత్రునిగా పొందాలన్న కాంక్ష నా పుట్టుక వెనకున్న ఆకాంక్ష ఎలా ఫలించిందేమోనన్న సంశయం అనుకుంటారు. ఎంతకంటే పితృభక్తి ఏముంటుంది? అందుకే మా జీవితాన్నంతా ఓ పుస్తకంలా వ్రాసుకుంటే రెండే రెండు ఘట్టాలు. ఒకటి నాన్న మరణానికి ముందు, రెండు ఆ తరువాత అంటారు. పితృదేవోద్భవుడు రామకృష్ణ. పూర్వ కవితలతో పోల్చి చూసినప్పుడు ఈ దీర్ఘ కవిత వాటికేమీ తీసిపోని స్థాయిలో ఉందని అర్థమవుతుంది. తమ తమ ఎలిజీల్లో కవులు తమ తమ తండ్రుల శ్రమ జీవనాన్ని, తమకు జీవన మార్గదర్శకుడిగా తండ్రి ఎలా మెలిగింది, ఆయనంత ప్రేమైక మూర్తో, కుటుంబం గురించి ఆయన చేసిన త్యాగాల గురించి తమ తమ స్మృతుల నుండి తవ్వి తీసి అభివర్ణించారు.
రామకృష్ణ గారు కూడా ఇందుకు అపవాదులు కారు. తమ తండ్రిని ఔన్నత్యపు శిఖరం ఎక్కించారు. అదనంగా ఈ దీర్ఘ కవితలో చెప్పుకోవలసిన అంశం ఒకటుంది. మొత్తం కవితని 10 అంకాలుగా విభజించారు. వాటిలో చివరి 3 అంకాలలోనూ ప్రత్యేకించి మరణ వైరాగ్యాన్ని పలవరించారు. కాలానికి, చరిత్రకి, దైవానికి మరణంతో ఉన్న బంధాన్ని, జీవాత్మకు పరమాత్మతో ఉన్న అనుబంధాన్ని ఒక హేతుపూర్వకమైన తర్కంతో విశ్లేషించారు. ఈ విశ్లేషణలో ఒక ఉపనిషత్కారుని జిజ్ఞాసను మనం అనుభూతిస్తాం. జీవన్మరణాల పొలిమేరల్లో నిలచిన తాత్వికుడే అవుతారు కవి. అయితే ఈ విశ్లేషణలో సైతం తన తండ్రి ప్రసక్తిని వదలలేదు. ఆగని జనన మరణ చక్రం గురించి ఆశ్చర్యపోతూ చేసిన ఈ విశ్లేషణలోని కొన్ని విషయాలు జీవితాన్ని మదించిన అనుభవం నుంచి వచ్చిన సత్యాలు ఆగుపడతాయి. ఆయన తండ్రి గారి జీవితాన్ని మదించగా తేలిన జీవన సత్యాల సారాన్ని గర్భీకరించుకున్న కవితా వాక్యాలు కొన్ని. మట్టే కాలం, కాలమే మట్టి తెలిస్తే నిన్న ఉండి నేడు లేని జ్ఞాపకమే దైవమా, తనను వీక్షిస్తే కనిపించేది చరిత్ర అంటూ వివేచిస్తూ, ఇన్నాళ్లుగా మేము ప్రేమించింది మీ ఆత్మ సౌందర్యాన్నా లేక ఆత్మగత దేహాన్నా, వర్తనానువర్తన సన్నిధానాన్న, మా జీవన వ్యవహార అవసరాలన అంటూ మరణ వైరాగ్యాన్ని అమృతోపమానంగా వర్ణిస్తారు. ఎంతైనా మృత్యోర్మా అమృతంగమయ అన్న ఉపనిషద్వాక్యాన్ని నరనరంలోనూ జీర్ణించుకున్న జాతికి ప్రతినిధే ఈ కవి. మరణించిన తన తండ్రితో కవి నెరపిన మోనోలాగ్ ఈ దీర్ఘ కవిత. అలాగే ఒక ఏక పాత్ర కూడా. పాత్ర ధరించింది తండ్రైనా పలుకులు మాత్రం కవిగారి. పిల్లలతో ఆడుతూ పెద్దాళ్ళు కావాలని ఓడిపోతారు. ఆ చిన్ని వదనాల్లో ఆనందాన్ని వీక్షించాలని అదే రీతిలో కవి తన తండ్రి గారిని గెలిపిస్తారు. బాల్యంలో మీకు ఏనాడు మాతో ఆడేందుకు తీరేది కాదు, నేడు దాగుడు మూతలాట ఆడేందుకు ఎంచుకున్నట్లుంది. కానరాని మిమ్ము వెతికేందుకు వాస్తవ స్పృహ అడ్డొస్తోంది. ఈ ఆట నుండి విరమిద్దామంటే ఆట మా చేయి దాటిపోయింది. ఓడిపోయామని ఎలుగెత్తి అరచిన విననంత దూరంలో మీరున్నారు, గెలుపు మీదే నాన్నా అంటూ తండ్రికి గెలుపును ఆపాదిస్తూ కవితను ముగిస్తారు రామకృష్ణ.
ఈ దీర్ఘ కవిత నిర్మాణాన్ని అత్యంత శ్రద్ధతో నిర్వహించారు రామకృష్ణ. కవితకి, కవితలో ఎడనెడ సాగే భావాలకి పొసగే భాషను ఎంచుకున్నారు. ఒక అంతర్లయ ఉంటే దీర్ఘ కవిత అందగిస్తుంది. తండ్రి మరణంతో ఏర్పడిన ఒకానొక భావోద్విగ్నతతో పలకడం వల్ల ఆ అంతర్లయ దానికదిగానే సిద్ధించింది కవితలో. కవిగారి ఇదివరకటి సంపుటాల కంటే శిల్పరీత్యా కూడా ఈ దీర్ఘ కవిత మెరుగును సంతరించుకుంది. ముఖ్యంగా తండ్రి జ్ఞాపకాలు, స్మృతులతో వచ్చిన కవితల్లో మేటిగా నిలుస్తుంది. అందుకు కవిగా రామకృష్ణ గారిని అభినందించకుండా ఉండలేను. మాకినీడి సూర్య భాస్కర్, కాకినాడ, dated 5 May 2016. కీర్తిశేషులు ఆత్మకూరు రమణయ్య గారు, 14 జూన్ 2015. నాన్న దివ్య స్మృతికి అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత అంకితమిస్తూ. ఎప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.